Praise the Lord. September ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: గుండె చెదరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనలు నూట నలభై ఏడు అధ్యాయం మూడో వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకెంతో ఇష్టమైన వారు లేదా ఇష్టమైన వస్తువు మనకి దూరమైనప్పుడు మన గుండె పగిలిపోయినట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. మనకున్న ఒక్కొక్కసారి మన పరిస్థితులను బట్టి కూడా మన గుండె పగిలిపోతుంది. ఈ లోకంలో ఉన్న మనుషులు ఊరికే మాటలు చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ గాయాన్ని కట్టేవారు కానీ, ఆ పరిస్థితిని మార్చేవారు కానీ ఎవ్వరు ఉండరు. కానీ మనం నమ్ముకున్న దేవుడు ఖచ్చితంగా ఆ గుండెను బాగు చేసి ఆ ప్రతి పరిస్థితి నుంచి మనల్ని బయటకు నడిపిస్తాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, అది శరీర సంబంధమైన గాయమైనా, హృదయానుసారమైన గాయమైనా, ఆత్మీయ సంబంధమైన గాయమైనా కానీ మనము నమ్ముకున్న దేవుడు వాటన్నిటిని కట్టడానికి, మన ప్రతి పరిస్థితిని బాగు చేయటానికి సామర్థ్యం కలిగినవాడు. కాకపోతే మనం చేయాల్సింది ఒకటే, ఆ దేవుని మీద ఆధారపడి జీవించటం. మనుషుల్ని నమ్ముకొనక దేవుని నమ్ముకొని దేవుని పాదాల చెంతకి చేరటం. ఇటువంటి ఆత్మ నడిపింపు దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.